నుంచి బయలుదేరిన రామలింగంపల్లి ayyappa బృందం యాత్ర నేటి కాణిపాక వినాయక దర్శనంతో పరిపూర్ణమైంది. మరి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో మన గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో బంధుమప్ప
Last Kodaikanal last view point ఇది.
ట్వంటీ పర్సెంట్
మీదేమన్నా ఉందా స్వామి? మీదేమన్నా ఉందా?
ట్వంటీ పర్సెంట్ మా తాత రాసి ఇచ్చింది.
అయ్యో
ఎట్ల పనులు కట్టుకుని వచ్చి పెడతామా
స్వామి, అప్పుడు ఇదంతా మీదంటాగా స్వామి? ఇది
ఇదంతా మాదే స్వామి. ఇప్పుడు మా తాత ఇందాక వచ్చి ఏం చేయాలి తెలంగాణకి నుంచి తమిళనాడుకని రాసిచ్చేసిన అంత అంతా ఈ గుట్ట మొత్తం మాదంతా.
పంపకొచ్చేసి అక్కడ నుండి మన శివం దగ్గర ఇక్కడ బండి ఆపి ఇక్కడ వంట చేస్తున్నాము. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. అటు తర్వాత స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.
దర్శనం అయితే
మా యాత్రలో భాగంగా మూడో రోజు ayyappa స్వామి దర్శనం అయింది. దర్శనం అయిన తర్వాత ఈ నెయ్యాభిషేకం పర్పస్ గురించి మా
ఓ ఏంటంటే
అల్పాహారం గురించి వచ్చాము. అల్పాహారంలో స్పాన్సర్డ్ బై నవీన్ రెడ్డి అట.
K G one sixty one eighty K G బేరం చేస్తే పది రూపాయలు తగ్గిండు.
స్వామి ayyappa దేవల్ల రెండో రోజు ayyappa స్వామి దేవల్ల రెండో రోజు యాత్రలో భాగంగా ఈడ ఈషా ఫౌండేషన్ మన సద్గురు స్వామి వాళ్ళ ఈషా ఫౌండేషన్ చేరుకున్నాము.
ఓం శ్రీ స్వామి
ayyappa శరణమయ్యప్ప.
శబరిమల యాత్ర ఈరోజు ఇరుముడి శబరిమల యాత్రకు బయలుదేరింది.
మీరు పని చేసింది
శరణమయ్యప్ప. మా స్వాములు అప్పుడే కలెక్షన్ స్టార్ట్ చేశారు. ఒక్కొక్కరికి పదివేలు.
బట్లర్ చెప్తా ముప్పై మంది చెప్పారు స్వామి. బట్లర్ పసాలు తెమ్మని ఇదో చెప్పమని ఎవరు
ఒక్కరికి పదివేలు స్వామి శబరిమల యాత్రకి.
అదే జై బలో భవాని మాతాకి. ఏది ఏమైనా ఈరోజు రెండో రోజు కావున రెండో రోజు మనము భవాని దర్శనం చేసుకొని తర్వాత ayyappa ఎల్లి erumeli ayyappa స్వామి దర్శనానికి వెళ్తున్నాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి
స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. ఇక్కడ
స్వామి ఇప్పుడు మేము దర్శనం చేసుకున్న గుడి ఇదే స్వామి, చాలా బాగుంది స్వామి. మా మామ స్వామి దగ్గర మా మామ స్వామి దగ్గర ఉండి చెప్పించిండు.
జై బోలో భవానీ మాతాకి. ఇక్కడ అన్నారు మాతాకి
భవానీ భవానీ మాతాకి
జై.
బాలయ్య బాలయ్య స్వామి వచ్చిండు. ఓ స్వాములారా, బాలయ్య బాలయ్య స్వామి వచ్చిండు.
ఈ స్వామి కొనుక్కరాలేడు, ఎవరో కొనిచ్చిస్తే ఈ స్వామి అంతా మంచి నేనే ఇప్పిస్తా అందరు పంచుతుంది.
మంచి లాగినాం స్వామి.
మాకు మంచి స్వామి అని చెప్పి వచ్చిపోయే భక్తులకు పంచుతుంది ప్రసాదం.
స్వామికి ఆకలి రెండు సార్లు తిన్నాను ఇప్పటికి, మళ్ళీ తిన్నా.
మూడోసారా?
మూడోసారి తిని
తిన్నామా?
మూడోసారి తినదు స్వామి.
తిని యూట్యూబ్లో సో తిని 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 కొంచెంగా తిని ఫీల్ అవుతాడు.
మూడో కొంచెం తింటారు ఇక మళ్ళీ ఫీల్ అవుతాడు తింటే. మూడు సార్లు అన్నాక జర్రంత అనుకుంటా
మూడు సార్లు తిన్నా స్వామి.
నాలుగోసారి స్వామి.
ప్రసాదానికి ఏమంటారు ఇద్దరు వీళ్ళు. గిన్నె ఖతం చేసిరు, ఇగో గిన్నె ఖతం చేసిరు ఇద్దరు కలిసి.
ఇద్దరు కలిసి ఇగో.
సాంశనం సాంశనం. మేము మొదటిసారి మాలేసుకున్నప్పుడు కన్యాస్వామి వచ్చినప్పుడు సేమ్ అదే విధిగా మళ్ళీ పద్దెనిమిది సారి ఇదే టెంపుల్కి వచ్చాము. ఇది రెండో రోజు,
నేను ఉన్నా కదా స్వామి ఇప్పుడు, అందుకే అదృష్టం.
ఇది రెండో రోజు కావున మా అందరి మా అందరి సాముల సమక్షంలో
పూజకు రెండో మధ్యాహ్నం భిక్షకు కూరగాయలు కొంటున్నాము.
ఇక్కడ ఇక్కడ ఏం కొంటారు స్వామి?
కూరగాయలు టమాటా పప్పు, బీరకాయ పప్పు. టమాటా అంటే టమాటా చారు, బీరకాయ పప్పు.
మా స్వాములు కూరగాయలు కొంటారు స్వామి. చెప్పు గంట స్వామి, గంట స్వామి, ఓ గంట స్వామి
How much? ఈరోజు రెండో రోజు మధ్యాహ్నం భిక్షకు టమాటా పప్పు, టమాటా చారు అండ్ బీరకాయ పప్పు చేస్తున్నాము. మళ్ళీ పాపడాలు కూడా తీసుకోవడానికి వచ్చాను.
పాపడాలు తీసుకున్నారు ఉన్నాయి మరి పాపడాలు. స్వామి పాపడాలు वो वो साइज छोटा साइज नहीं है क्या ऐसा नहीं।
గ్రేప్స్ నూట వన్ ట్వంటీ రూపీస్ అంట. టూ కేజీ తీసుకుందాం అను- అనుకుంటున్నాను.
అరటిపండు అరటిపండ్లు తీసుకో, అరటిపండ్లు
మేబీ
తీసుకోండి స్వామి.
అరటిపండ్లు ఏదో అన్ని కదా ఈగలు దోమలు ఆ పండ్ల మీద.
స్మెల్ వస్తున్నాయి ఒకసారి చూడు ఒకసారి.
అరటిపండ్లు తీసుకుందాం తీసుకుందాం.
స్వామి,
ఆకలి అన్నం తినలేము
అటు పనులు తీసుకో స్వామి, అటు పనులు తీసుకో.
స్వామి. ఇవి ఎట్లా వదిలేవి తినేటి కాక వండుకునే.
గంట స్వామి ఒక్కడే కు- కూరగాయలు మోసుకుంటూ వస్తుంది స్వామి. గంట స్వామి.
రెండో రోజు మధ్యాహ్నం భిక్షకు
స్వామి ayyappa దయ వల్ల రెండో రోజు ayyappa స్వామి దయ వల్ల రెండో రోజు యాత్రలో భాగంగా ఈడ ఈషా ఫౌండేషన్ మన సద్గురు స్వామి వాళ్ళ ఈషా ఫౌండేషన్ చేరుకున్నాము. ఇది పూర్తయిన వెంటనే erumeli బయలుదేరి వెళ్తాం. సాంశనం ayyappa.
ఆ.
మీరు మీరు ఎప్పుడన్నా మొగులకి కుండలు అనేవి చూసిర్రా? మొగులు కుండలు అన్ని ఎప్పుడన్నా చూసిరా మీరు? ఏడుండే ఓన్లీ కోయంబత్తూరు మాత్రమే ఉంటాయి మొగులు కాంతే కుండలు. చూడు ఒకసారి.
అగోరా స్వామి మిస్సింగ్ శివుని దగ్గర.
ఎవరు అక్కడ ఉంటాడు వీడికి
ఇగో ఇక్కడ ఇక్కడ స్వామి ఇగో.
ఈ సామ్ ఆడుండాలి, వీడికి ఎట్లా వచ్చిండు?
అక్కడ ఉండాలి కానీ యాక్చువల్గా
శివుడు నాయముడు ఉంటాడు, శివుడు నేను.
అదే ఆడ నువ్వు ఆడనే ఉండాలిగా,
ఇక్కడ ఉంటాడు.
శివుడు
మాతో పాటు వస్తావా?
అండ్ ఇక యూట్యూబ్ బ్లాగర్ గంటలు సప్పుడు ఎడికైనా
నాయముడు ఉంటాడు సార్.
ఈ రోజు రెండో రోజు శబరిమల యాత్రలో భాగంగా రెండో రోజు మనం ఈషా ఫౌండేషన్కి వచ్చాము.
వస్తున్నాయి అని వింటురా.
ఇప్పుడు ఇంతమందికే మా ముగ్గురు కన్యాస్వాములు అద్భుతంగా వండిరు. అది ప బీరకాయ పప్పు, అలాగే పెరుగు, అది అరగనికే వచ్చినాం.
అది తిని దర్శనం చేసుకోవడానికి వచ్చాం
వీడికి అది తిన్న అరగనికే తిరుగుతున్నాము మేము.
రెండు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు బండ్లు ఎన్నో ఆపిండు.
రెండు
స్వామి. స్వామి రెండు కిలోమీటర్లు నడిచాం స్వామి. మా కాళ్ళు ఎన్నో ఉన్నాయి రెండు కిలోమీటర్ల అవతల, ఆడికి నడుచుకుంటూ వస్తున్నాం.
నీకేమైతుంది స్వామి అగోరా స్వామి?
నాకేం కాదు వరకు నడుస్తాం స్వామి, నా ఏమో మీరు ఉరుగా.
ఓ బాన్ స్వామి.
అఘోరస్వామి
చాలా పని
ఇక మనం అక్కడికి వెళ్ళి దేవుణ్ణి చూసేద్దాం.
ఏమైనా కానీ ఈరోజు మూడో రోజు కావున, రెండో రోజు కావున ఇక మన శివాలయం దగ్గర ఈ సద్గురు స్వామి ఉషా ఫౌండేషన్ ద్వారా ఈ శివుని దర్శించుకున్నాము. మాకంత మంచి జరగాలని, అయ్యప్ప స్వామి కృప వల్ల మాకు అంత మంచి జరగాలని కోరుకుంటూ మా స్వామి నాకు మా స్వాములందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఈ ఈ ఆకాశం కూడా అద్దు, ఆకాశం అద్దుగా ప్రతి ఒక్క కొండ కూడా అటాచ్ అయి ఉన్నది. దాన్ని మంచిగా అనిపిస్తుంది మాకు. మన నవీన్ స్వామి మంచిగా చేస్తారు.
స్వామి పో పో.
భక్తులు బాగా
ఈషా ఫౌండేషన్ లో చూడనీకి వచ్చినాము. అద్భుతంగా ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది. చాలా మంది జనాలు వస్తుంది ఇక్కడ.
విశాలమైన place,
ఇక్కడ ఏడు గంటలకు ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందంట.
laser light,
మేము అలాగనే చూసుకుంటూ చూసుకుంటూ వస్తుంటే ఇక్కడ ఒక డస్ట్బిన్ కనబడ్డది. ఈ డస్ట్బిన్ ఏందని చూస్తే మన ఖరాబ్ అయిన టైరు.
tyre,
ఈ ఖరాబ్ అయిన టైర్ ని చీల్చి ఇక్కడ డస్ట్బిన్ తయారు చేశారు. దీనికి handle, screws తయారు చేశారు.
screw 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 fitting,
వర్షానికైనా ఎండకైనా ఏం ఖరాబ్ కాదు, హార్డ్ కాదు, పైసలు వేస్ట్ కాకుండా కొన్ని సంవత్సరాలు నిల తరబడి ఉంటది ఈ
పైసలు వేస్ట్ కాకుండా ఫస్ట్ పైసలు వేస్ట్ కాకుండా మెయిన్
చాలా బాగుంది, చాలా బాగుంది
డస్ట్బిన్. చాలా బాగుంది. ఆ ఇంకా వెరైటీ వెరైటీ ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ చూడడానికి. మాకు టైం సరిపోతలేదు. శబరిమల యాత్ర బయలుదేరుతున్నాము.
మేము శబరిమల చెప్పినప్పుడే
ఇక్కడ కొండ, ఎత్తైన కొండ ఉంది ఇక్కడ, చాలా ఎత్తైన కొండ.
స్వామి. మొగు మొగులు కాని స్వామి అది
ఈ కొండ వెనుక కూడా మంచి చూడడానికి టెంపుల్స్ ఉన్నాయి కానీ మాకు టైం లేదు, మేము వెళ్ళొచ్చేస్తున్నాము,
కొండ మధ్యలో లింగం ఉందంట, కానీ అంత దూరం పోలేకపోతున్నాం మేము.
పోతున్నాము.
స్వామి, అది మొగులు కాని స్వామి మొత్తం. అగో మొగులు కానిది కొండ.
ఇప్పుడే కాదు అప్పుడే
అట్లాగా స్వామి, అది కట్ చేయి.
ఓ ఏంటంటే
అల్పారం అల్పాహారం గురించి వచ్చాము.
మన sponsor
అల్పాహారంలో sponsored by Naveen Reddy అట.
K G one sixty one eighty K G బేరం చేస్తే పది రూపాయలు తగ్గిండు.
ఆ. ఉమ్.
వన్ ఎయిటీ కేజీ మూడు వందల అరవై ఆరు రూపాయలు అయింది.
స్వామి హాయ్ హాయ్ చెప్పు స్వామి.
హాయ్ బోలో టూ పీస్
Fresh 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 pineapple, apple fresh and sitaphal fresh fresh.
Three sixty five.
Bansa మీకు ఏమి ఇష్టం? ఏ పండు ఇష్టం?
Pineapple pineapple
pineapple ఇక్కడ కుదరది. శివస్వామి నీకు స్వామి?
యాపిల్.
అయితే లేదు స్వామి.
వద్దు.
ఇప్పుడు దేవి స్వామికి ఏదైతే అది ఇష్టమో అది తీసుకుందాం.
ఇవే రెండు ఇష్టం నాకు.
పోయి పోయి అట్లా పోయాలి. నువ్వు పోయి అన్ని కలర్ ఇస్తే డిఫరెంట్ నీ నీ నువ్వు వస్తున్నావు స్వామి. నువ్వు మధ్య మకాన్ని పోయి రాయి, మకాన్ రాయి, మకాన్ రాయి, మకాన్ రాయి. ఆ పన పోయి స్వామి ఇంకా లేదు, సంపద లేదు, ఎంత లేదు, మొత్తం.
<laughs>
బంధుమప్ప కొండగప్ప వస్తున్నామప్ప, రాళ్ళల్లోనా ముళ్ళల్లోనా తెలుసు తెలియక చేసిన తప్పులు మన్నించప్ప.
ayyappa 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 ayyappa
ఓం శ్రీ స్వామి,
శివస్వామి ఇట్లా
చేసుకోవడం ఆడ ఆడే ఆడేసి వస్తాము, ఇంకోరు నెయ్యి అభిషేకం చేసుకొని వస్తాము.
చెప్పు చెప్పు.
ఓం శ్రీ స్వామి.
మీ ఇష్టం, మీ వస్తుందంటే
స్వామి నడు, స్వామి నడు,
శరణమయ్యప్ప
చలో నీకు నాది కానీ
ఇది మేము
దర్శనం అయితే అయిపోయింది.
స్వామి
శరణమయ్యప్ప.
స్వామి ఒక ఆర్కట్టున్నాయి
స్వామి ఆర్తి గారు
స్వామి. అయ్యో సూపర్.
స్వామి చెప్పు స్వామి.
స్వామిశరణం స్వామిశరణం స్వామిశరణం. మా యాత్రలో భాగంగా మూడో రోజు ayyappa స్వామి దర్శనం అయింది. దర్శనం అయిన తర్వాత ఈ నెయ్యాభిషేకం పర్పస్ గురించి మా స్వాములతో అందరు కలిసి నెయ్యాభిషేకం ఉంటున్నారు. నెయ్యాభిషేకం గురించి కొబ్బరికాయలు పలగొట్టి సమతమ ఆ కొబ్బరికాయల నుంచి నెయ్యి తీస్తున్నాం. స్వామిశరణం ayyappa. అంతేగా.
స్వామి
స్వామి శరణమైంది.
బ్రహ్మాండంగా దర్శనం, హ్యాపీగా బ్రహ్మాండంగా మా స్వామి డైలాగ్ ఇది.
ఇవన్నీ ఎప్పుడు ఇవన్నీ
బ్రహ్మాండంగా డైలాగ్, బ్రహ్మాండంగా దర్శనం.
ఓకే
ఇవన్నీ
చెప్పు
అంతా మా గురుస్వామి ఆధ్వర్యంలో, మా గురుస్వామి
స్వామి
ఎంత మా కన్యస్వాముల దయ, మా కన్యస్వాముల దయ.
పోయింది అయింది అప్పుడే
స్వామి
పోయిండు స్వామి.
మామూలు వచ్చిరా
స్వామి డోల్
వాళ్ళు వచ్చి స్వామి, మేమేం స్వామి మాకు ఇప్పుడు దర్శనం అయింది.
స్వామి శరణమయ్యప్ప.
ఇప్పుడు అరుణ తీసుకున్నాము.
దర్శనం అయిపోయింది కానీ రవాణా పైసలు ఎక్కువ తీసుకున్నాం, పోయలేకపోతున్నాం.
ఒక పది నిమిషాలు బయలుదేరుతాం మేము. సాముల వాహనం అయితే ఉన్నారు ఇక్కడ. వాళ్ళు శివలీలు వచ్చారు అప్పుడే.
దొంగతో మాట్లాడుతున్నాం, రెండు వేలు ఇస్తాం కింది దాకా తీసుకోమని, కానీ ఆ స్వామి నాలుగు వేలు అడుగుతుండు.
వస్తా వస్తా ఫోన్ చేస్తామి. నేను చూసిన స్టేజ్ పెట్టినావుగా, అది పెట్టినావుగా, వస్తాం స్వామి.
స్వామి శరణ ప్రసాదాలేమో ఒక్కొక్క ఒక్కొక్క స్వామి నాలుగైదు బాక్సులు తీసుకున్నారు, మోయనీకైతే అయితే లేదు.
ఒక ఏదో కూడా అర్ధ గంట గంట చేద్దాం.
ఏం చేయాలి అర్థమైతలేదు. పంచుదాం అనుకుంటున్నాం ఏంటి అందరికి.
స్వామి శరణమయ్యప్ప స్వామి.
అదే శివంగా నువ్వు అన్నది
అన్నప్రసాదం తీసుకున్నాము, పదిహేను బాక్సులు అయినాయి, మోయలేకపోతున్నాము.
శివంగా ayyappa, శివంగా శివమేగా.
సన్నిధానం నుంచి పంబాకి వెళ్ళాలంటే రెండు వేలు అడుగుతున్నా, మూడు వేలు అడుగుతున్నారు. కానీ మేము రెండు వేల పదిహేను వందలు అడిగాము, కానీ వాళ్ళు ఒప్పుకుంటలేరు.
ఓకే వస్తా వస్తా.
వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఒక పది నిమిషాలలో మేము రిక్వెస్ట్ ఓకే చెప్పి పంపిస్తాము కిందికి. బయలుదేరుతున్నాము, పంబాకు బయలుదేరుతున్నాము.
స్వామి.
రేవంత్ రెడ్డి స్వామి మన హెల్ప్ చేస్తే బాగుంటుంది. కారు.
శరణమయ్యప్ప. స్వాములందరికీ స్వామి శరణం. పొద్దున ఆరు గంటలకు బయలుదేరి రెండున్నరకి మాకు దర్శనం అయిపోయింది స్వామి, ayyappa దర్శనం. అక్కడికి వెళ్ళి మేము అందరం వచ్చి బస్సు ఎక్కి మేము వచ్చి ఇక్కడ ఆపుకొని స్నానాలు చేసుకొని మా స్వాములు వంటలు వండుతారు. మేము ఇప్పుడు ఇక్కడ బస్సు ఆప్ అంతా వంటలు వండుతారు స్వామి. జరంత అన్నం తిని తృప్తిగా స్వామి శరణం.
స్వామి శరణమయ్యప్ప. ఏది ఏమైనా పొద్దున ఆరింటికి లేచాం స్వామి. ఆరింటికి లైన్ కడితే పంబ ఆరింటి నుంచి ఎనిమిదిన్నర వరకు పైన సన్నిధానం వెళ్ళాము. ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది గంటల లోపు మాకు ayyappa స్వామి దర్శనం బ్రహ్మాండంగా అయింది. మా స్వాములతోని మా ముగ్గురు కన్యస్వాములు, ఒక గంట స్వామి, ఓ గద స్వామి, ఒకతనం ఆరుగురు మరియు సివిల్ స్వాములు ఒక ఆరుగురు, పన్నెండు మందితో మంచి బ్రహ్మాండంగా దర్శనం చేసుకున్నాం స్వామి. ఏదేమైనా పదకొండు తర్వాత మళ్ళీ మా ఇది నాది పద్దెనిమిదో పడి కాబట్టి పెద్ద మన అది కొబ్బరి చెట్టు తెచ్చాము. ఆ కొబ్బరి చెట్టు కూడా అక్కడ బాతాను ఆ మన భస్మకులంలో భస్మంలో బాతేసి పన్నెండింటికి మళ్ళీ పంబకొచ్చాము. పంబకొచ్చేసి అక్కడ నుండి మన శివం దగ్గర ఇక్కడ బండి ఆపి ఇక్కడ వంట చేస్తున్నాము. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. అటు తర్వాత ఇంకో తర్వాత పళని తర్వాత పళని వెళ్ళే ఉంది.
దర్శనం అయితే బ్రహ్మాండంగా అయింది.
పళని రాత్రి ఎనిమిదింటికి పళని వెళ్తాం స్వామి. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
ఇన్స్టాగ్రామ్ లో ఏం చూసారు స్వామి? రియల్ గా చిన్న చిన్న రోడ్లు స్వామి, అక్కడ పడితే అదే కథమే ఇక. చిన్న రోడ్లు స్వామి, చిన్న చిన్న రోడ్లు. ఓ మేము కూడా స్లోగా వెళ్తున్నాము. ఒక లారీ స్లోగా వెళ్తుంది, మేము కూడా స్లోగా వెళ్తున్నాము. చిన్న రోడ్డు,
ఓవర్టేక్ చేసే అవకాశం కూడా లేదు.
చిన్న రోడ్డు చూడండి ఫ్రెండ్స్. అవో చిన్న రోడ్స్.
నెక్స్ట్
ఓటాక్ చేసాం మేము, ఓటాక్
ఓవర్టేక్ చేసాం.
ఇక్కడ ఇక్కడ పడితే కథమే.
బ్రహ్మాండం, అభిరుచి, బ్రహ్మాండం.
యూట్యూబ్ ఛానల్ పర్ఫెక్ట్.
ఏది ఏమైనా ఏది kodaikanal అంటే ఇట్లా ఉండాలంటే ప్రతి ఒక్కరు చూడాల్సిన ప్లేస్.
అటు పెట్టి అటు పెట్టి.
ఏది ఏమైనా ఏది ఏమైనా మన భారతదేశంలో ఇలాంటి సృష్టి మనం ఎక్కడ చూడలేనంత బ్రహ్మాండంగా, విపరీతంగా, హార్ట్ఫుల్ గా, ప్రేమగా ప్రేమగా ప్రతి ఒక్కరు హ్యాపీ ఉంది.
కనబడుతుంది కనబడుతుంది.
ఫ్రెండ్స్, kodaikanal వంట కార్యక్రమం, వంట మార్పు జరుగుతుంది. ఈరోజు ఏంటంటే బినీస్, బీరకాయ పప్పు, టమాటా చట్నీ, పాపడాలు, పెరుగు అన్ని. ఇప్పటిదాకా ఎటు తిరిగి వేరు సార్ మీరు అందరూ?
మనకి మేము తినుడు తప్ప మాకు ఏం రాదు.
ఇప్పటిదాకా ఎటు తిరిగా వేరు మీరు?
మేమైతే ఇందాక మేము అక్కడ చూసి వస్తున్నాం ఏమన్నా హోటల్స్ ఉన్నాయి.
ఖాళీ ఉండదు ఆవులం ఎప్పుడా పురా బరాబర్.
అటు పట్టుకోవాలి.
పాపం మా ఇంటి వాళ్ళు చాలా హెల్ప్ చేస్తారు మాకు. ఆమె
మిక్సీ మిక్సీ ఇస్తున్నది, కుక్కర్ ఇస్తున్నది.
ఏ అట్లా తీయొద్దు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ?
ఆ, బాలే.
ఎందుకు
మీ వంటలు మంచిగా చేస్తే ఇప్పుడు బాగానే ఉంటాం మేము.
రోజు తింటూనే రోజుగా మీరు రోజు తింటూనే రోజు వండి పెడుతూనే ఉన్నా.
అంటే పెడుతున్నాడు పెడుతున్నా.
ఎండ ఎండలో కూర్చోబెట్టి ఎండలో
ఎండలు కూర్చోబెట్టి వండిపిస్తారు స్వామి,
మాకు పనిష్మెంట్ ఏంటంటే మేము ఇందాక ఒక గంట సేపు అటు తిరిగి వచ్చినాం, అందుకే మాకు పనిష్మెంట్ ఇచ్చారు మా ఇద్దరికి.
ఎండలు కూర్చోబెట్టి వండి పెడతారు.
మా కన్యాస్వాములు ఏంటంటే ఓన్లీ టైంకి ఫోటోలు దిగుతాము మేము, టైంకి తింటాము, టైంకి అరుస్తాము, టైంకి నిద్రపోతాము.
ఆ, ఓకే ఓకే, ఇక ఎక్కువ తీయ మళ్ళా.
ఇప్పుడే వంట అయిపోయింది. శివస్వామి భవన్లో మొత్తం కడుక్కొచ్చిండు, దులుపుతుండు మ్యాట్లు.
తిరుగుడు కాదు, మాలకడ పని చేయాలి అప్పుడప్పుడు.
గిన్నె ఏదో ఇప్పుడు గిన్నెలు కూడా గిన్నెలు కడగలేడు, ఏం చేయడు కానీ కొత్తగా అట్లా అంటుండు కడిగినట్టు.
గిన్నెలు అడగాలి. ఎప్పుడు ఫోన్ పట్టుకొని ఉండు. ఇక మేము ముగ్గురం చూడు కష్టపడుతున్నాం.
మస్తు కష్టపడుతుండు.
ఆ స్వామి స్వామి తినుడే తినుడు, కడుగుడు లేదు ఏముండదు.
ఈ ఈ ఇల్లు ఇంత పెద్ద బిల్డింగ్ మొత్తం ఇగో ఈ సార్ది, ఫోన్ మాట్లాడుతున్నా సార్ది. ఈ స్వామి రెంట్కి ఇచ్చిన
ఈ సాములకి భిక్ష వండుకుంటామంటే ఇక రెంట్ ఇచ్చినాం ఇక్కడ. తక్కువ రెంట్లో ఇక ఇది ఇచ్చేసినాము. ఈ kodaikanalలో అతి మంచి ప్లేస్ అంటే ఇదే ప్లేస్.
తక్కువ రెంట్లో అంటే ఎంత తీసుకోరు మామే?
తక్కువ బడ్జెట్లో వంద రూపాయలు, వంద రూపాయలు.
తక్కువ బడ్జెట్ అంటే పదిహేను వేల ఐదు వందలు పదిహేను వేల ఐదు వందలు తీసుకున్నాము.
అది అడిగిందంటే మళ్ళీ అది అడుగుతాం.
kodaikanalలో అతిపెద్ద అతిపెద్ద గెస్ట్ హౌస్ అంటే ఇదే మంచి గెస్ట్ హౌస్, వచ్చిన గెస్ట్ హౌస్ అండి.
ఈ గెస్ట్ హౌస్ ఇంతగా మాకు అదృష్టం.
గెస్ట్ హౌస్ పేరు డి డి
లుంగి కిందకని జరా ఒక రౌండ్ వేయని పోయారు అట,
ఆడికి తిరిగిరా స్వామి చూసుకుంటా
అట్లా పోయారు
ఒక రౌండ్ వేసేసాను పోతురు ఇద్దరు.
అని ఆడ తిరుగుతూ ఉంటా చూస్తాను. ఇప్పుడు
ఇదే గెస్ట్ హౌస్, ఇదే గెస్ట్ హౌస్ ఈరోజు మాకు ఇచ్చిన గెస్ట్ హౌస్.
ఫోటో కొడుతున్నా ఒకటే
మేము సాముల మంచి ఫ్రీగా ఇచ్చారు.
నీళ్ళ వంట గడ్డ వంట.
స్వామి. అప్పుడు ఇదంతా మీదంటాగా స్వామి ఇది.
అంతా మాదే సాము. ఇప్పుడు మా తాత ఇందాక వచ్చి ఏం చేయాలి తెలంగాణకి నుంచి తమిళనాడుకని రాసి ఇచ్చేసిన అంత అంతా ఈ గుట్ట మొత్తం మాదే అంతా.
ఇప్పుడు బాధ అనిపిస్తుంది స్వామి ఇప్పుడు చూస్తుంటే.
మా ఇప్పుడు చూస్తే బాగా అప్పుడు కూడా వచ్చిపోతా సార్, వారానికి ఒకసారి వచ్చిపోతా,
ఆహా,
వారానికి ఒకసారి వచ్చిపోతా. అప్పుడు
ఇలా ట్వంటీ పర్సెంట్ కానీ మా తాత రాసి,
మీదేమైనా ఉందా స్వామి? మీదేమైనా ఉందా?
ఇలా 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 తాత కూడా ఉంచారట.
ట్వంటీ పర్సెంట్ మా తాత రాసి ఇచ్చింది ఇది.
అయ్యో,
ఎడ్ల బండ్లు కట్టుకుని వచ్చి పెడతా మా ఇంటికి, మనూరికి.
ఇప్పుడు ఈ గెస్ట్ హౌస్లు అన్నీ వచ్చినాయి, ఇప్పుడు లేకపోతే మీయే ఉండే ఇప్పుడు గెస్ట్ హౌస్లు.
ఈ గెస్ట్ హౌస్ మాదేస్తాం ఇప్పటికి,
నేను ఈయనే ఈయనే ఉండే ఇది మాదే సార్.
ఏది ఇదా?
ఇప్పుడు వండుకుంది గెస్ట్ హౌస్ మనదే కదా,
ఇది మాదే మాదే ఇది.
ఆహా, ఓకే
అందుకే వచ్చినాం మేము
మీరు ఎప్పుడన్నా రావాలంటే
ఓకే
guest house.
guest house Dilip zero seven code users twenty percent discount.
okay okay. నువ్వు నువ్వు స్వామి మీ ఇప్పుడు ఎట్లా స్వామి ఇప్పుడు ఇది కేసు అయిపోయారు స్వామి కోర్టులో?
ఏం చేస్తాం చేనుగా ఇచ్చేసినాక మర్రి కూడా సార్.
ఆహా,
మళ్ళీ వీరేష్ దాస్ ఊరికి వస్తాడు.
ఇప్పుడు మేము అలా పోతే ఇట్లా కాలు మొక్కుతుంది దండాలు అయ్యి అంటారు వచ్చి.
మీ మీది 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 మంచి గుణం అంటాగా స్వామి?
మంచి మంచిగా స్వామి, అందుకే రాసిచ్చిన మంచాలు.
అదే అదే.
అట్లా.
స్వామి ఏమన్నా గట్టే వాళ్ళని అడిగి ఏమన్నా నాకు కూడా కొంచెం ఒక ఫ్లాట్ ఇప్పిస్తే ఇల్లు కట్టుకుంటా స్వామి.
వాడు ఉంది చూసినావా ఒకటి?
ఏడ స్వామి?
ఒకడు పెద్ద బిల్డింగ్ రెండు ఉన్నాయి చూడు, రెండు రెండు పెంకలు.
రెడ్ కలర్.
అలా నీ ఇష్టం ఉన్నా తీసుకోండి, ఏదైనా ఒకటి ఒకటి తీసుకోవాలా.
నాకు ఇల్లు వద్దు స్వామి, ఫ్లాట్ ఇస్తే చాలు.
అదే ఇంకా వెనకాల ఎకరంత పొలం ఉంటుంది స్వామి, అది పైనాపిల్ తోట ఉంది, చాయ్పత్త తోట ఉంది.
ఓ అట్లయితే ఓకే స్వామి. అట్లయితే ఓకే సార్, అట్లయితే ఓకే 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 స్వామి.
అవి ఆ రెండు ఏదైనా ఒకటి తీసుకో తీసుకో
మీ మీ ఫోటో ఇంట్లో పెట్టుకోవచ్చా స్వామి?
పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు.
దండగానే
పెట్టుకుంటా పెట్టుకుంటా.
మేఘాలు ఎప్పుడైనా చూసిరా? మేఘాలు మేఘాలు
మేఘాలు స్వామి, మేఘాలు.
డైరెక్ట్ దాన్ని చేయదు,
అంటే అంత హైట్లు ఉన్నాం అనమాట మేము. అంత హైట్లకే మేఘాలు హైట్లు ఉన్నాం.
మేము చాలా హైట్ వచ్చాం స్వామి.
బాబాయ్ బాబాయ్ దారి చెప్తాడు.
బాబాయ్ చెప్పాలి
తీసిన
స్వామి అన్ని శరణాలు చెప్తాడు.
ఏది ఏది ఏమైనా ఏమైనా
మేము ఇంత ఎంత
ఏ
చెప్తాం ఇంకా మంచిగా పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ ఉంది.
స్వామి శరణం.
ఏది ఏది
స్వామి, ఈ లొకేషన్ చూస్తుంటే భూమి అయిపోయిందేమో, ఆకాశం అంచుందేమో అనిపిస్తుంది.
చెప్పు చెప్పు చెప్పు.
లాస్ట్కి వచ్చినాం ఇదే ఇదే లాస్ట్
ఇక్కడ భూభాగం లేదేమో, ఇక్కడనే లాస్ట్ భూమి అంచుగా ఉందేమో అన్నట్టు ఫీలింగ్స్ ఈరోజు మనకు కలిగినట్టు అనిపిస్తుంది.
నువ్వు చూసి చెప్పాలి.
వాయిస్ వస్తుంది మాకు తీసాము సార్.
ఈరోజు అయ్యప్ప యాత్రలో భాగంగా నాలుగో రోజు కావున మేము ఇందాక మన కోయంబత్తూరు వెళ్ళాము.
నాలుగో రోజు
కోయంబత్తూరులో కొన్ని కొన్ని ప్రదేశాల్లో భాగంగా ఇదేంటి
దుర్గా స్వామి
మళ్ళా మళ్ళా మళ్ళా
kodaikanal ప్రదేశంలో భాగంగా నాలుగో ప్రదేశం చాలా బాగా అనిపించింది.
వాటర్ వాటర్
చాలా ఈ వాటర్ వాటరా ఆకాశమా హద్దు అనేది ఏం లేదు, అంత నీట్గా అంత బాగుంది.
దుంకితే
ఏది ఏమైనా
రెండు ఆనుకోలు
మాయమవుతారు.
చాలా బాగుంది.
ఉన్నాయి.
చాలా బాగుంది.
ఏది ఏమైనా మా అంత మా అంత అదృష్టవంతులు ఎవరు లేడు.
కొండలు మేఘాలు కూడా కనపడుతున్నాం. మా అంత అదృష్టవంతులు ఎవరు లేరు ఈ ప్రపంచంలో అనేది మాకు
కానీ జారినాం అనుకో ఎక్కడికో వెళ్ళిపోతాము.
మనం మేము అదృష్టం కాబట్టి వచ్చాము.
అరే ఇక్కడ జారిపోతే ఎక్కడికో వెళ్ళిపోతాం.
అదృష్టవంతులం.
భూమి లాస్ట్ ఇడికే డెడ్ ఎండ్, భూమి మగులు మబ్బులు మబ్బులు కూడా కనిపిస్తాయి చూడండి.
అలా దుంకినాం అనుకో.
చూడండి friends,
Last Kodaikanal last view point ఇది. అద్భుతమైన వాటర్ ఫాల్స్ చూడండి. స్నానం చేద్దాం అనుకున్నా కానీ చలి పెడుతుందని చేస్తలే. మళ్ళా మళ్ళీ ఉంటాం. ఎప్పుడు ఫోటో
ఓం నమః శివాయ.
వినాయకుడు వెలిసింది.
అదే ఏదేమైనా వినాయక గణపతి లాస్ట్ చివరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగో రోజు రెండు వేల ఇరవై నాలుగులో అయ్యప్ప స్వామి భక్తులకి మరియు ప్రతి భక్తునికి ఈ చివరి ఈ రెండు వేల ఇరవై నాలుగులో చివరి చివరి రోజు అంటే చివరి దర్శనం కాబట్టి ఇది ఒక చివరి దర్శనంలో మా గణపతి గణపతి మంచి అభివృద్ధి కార్యక్రమాలలో మంచిగా చూడాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. అంతేగా.
అంత లొకేషన్ చూపి ఇక.
దేవస్వామి ఫుల్ రెడీ చేసి వచ్చిండు ఫోటోలు దిగుదామని. ఏమంటావు స్వామి, చెప్పి చెప్పు.
మంచి ఫోటోలు దిగాలి ఇప్పుడు మనం, అంతే. మనం చెప్పాల్సిన ఎక్కువ ఏమి ఉండదు.
ఉమ్.
ఏమైంది
ఆ విషయం.
చెప్పాలి మరి చెప్తాను.
ఏదేమైనా శబరిమల యాత్ర ట్రిప్లో ఆఖరి రోజు శ్రీ కాణిపాక గణేశుని
రెండు వేల రెండు వేల ఇరవై నాలుగులో స్టార్టింగ్ చేసుకుని లాస్ట్ చేసుకున్నాం మనం ఇది. అంతేగా.
రామలింగంపల్లి నుంచి బయలుదేరిన రామలింగంపల్లి అయ్యప్ప బృందం యాత్ర నేటి కాణిపాక వినాయక దర్శనంతో పరిపూర్ణమైంది. మరి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో మన గణేష్ మహారాజ్ కి.
జై. జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఏదేమైనా
ఏదేమైనా ఈరోజు మా యాత్రలో చివరి దర్శనం. ఆ, కావున ఇక్కడ కాణిపాక గణపతి గణేశుడు వెలిసింది ఇక్కడే. కాణిపాక మందు బావిలోన పుట్టివయ్యా శరణు గణేశ శరణాలయ్యా. జై బోలో గణేష్ మహారాజ్ కి.
చూద్దామంటే కూడా పోతే చూద్దామంటే
లడ్డు కొనుక్కొచ్చుకొని వాళ్ళే పెట్టుకుని ఇస్తలేరు.
ఏ తెస్తున్నాం ఆగు.
ఇగో సామి పెద్ద పెద్ద శివుడు ఉండు, శివుడు పక్కన ఇగో అఘోర సాముండు. అండ్ అఘోర సామి పక్కన ఇక్కడ జ- చిన్న అఘోర సాముండు, చిన్న కేశవ స్వామి.
నేను ఒక ఫోటో తీస్తాను, ఎట్లా తీస్తా?
ఫోటోలు లేవు స్వామి, వీడియోలే.
ఒక్కటి తీస్తామే.
తీయం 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 తీయం.
చెప్తా ఒకటి.
బ్రహ్మాండంగా నందిని.
కొంచెం లేట్ అవ్వు, ఎట్లా నైట్ అయితే వేస్ట్ చేసారు. ఇప్పుడు పదకొండు పన్నెండు వరకు పోతాం.
అఘోర స్వామి ఇప్పుడు యోగా చేస్తాడంటే థర్టీ సెకండ్స్ వీడియో తీయాలంటే.
గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా గణపతి బప్పా జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో కాణిపాక గణపతి మహారాజ్ కి.